జై శ్రీరామ్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం శ్రీరామాయణాన్ని ప్రారంభిస్తున్నాము. ఎప్పుడూ వినే రామాయణమే మళ్ళీ ఎందుకు అని అనుకుంటున్నారా? రోజూ తినే భోజనమే మళ్ళీ చేస్తున్నాం. భోజనం మనకు ఎలాగైతే శారీరకంగా శక్తినిస్తుందో అలాగే మంచి మాటలు మనకు మానసికంగా బలాన్ని ఇస్తాయి. మనం రామాయణాన్ని వినడం లేదా చదవడం వల్ల మనకు సత్యం అంటే ఏమిటో, ధర్మం అంటే ఏమిటో తెలుస్తుంది. ఎప్పుడైనా మన మనస్సు గాడి తప్పుతున్నప్పుడు అది మనలను హెచ్చరించి మన మనస్సును మళ్ళీ గాడిలో పెడుతుంది. అందుకే మనం రామాయణాన్ని ఎన్నిసార్లు విన్నా, ఎన్నిసార్లు చదివినా అది మనకు మేలే చేస్తుంది తప్ప మన సమయాన్ని వృధా చెయ్యదు. సరే, మనం ఇప్పుడు రామాయణంలోని వాల్మీకి రామాయణ ఆవిర్భావం గురించి విందాం. ఓం తపస్వాధ్యాయ నిరతం తపస్వీ వాగ్విదాం వరం నారదం పరిప్రప్రచ్ఛ వాల్మీకిర్మునిపుంగవం. ఈ శ్లోకము మొత్తము రామాయణమునకు బీజము అంటే విత్తనము వంటిది. దీని నుండియే శ్రీమద్ రామాయణము ఆవిర్భవించినది. బీజము ఎంత బలంగా ఉంటుందో దాని నుండి పుట్టిన మొక్క అంతే బలంగా ఉండి అనంతరం దృఢమైన వృక్షంగా రూపుదిద్దుకుంటుంది. బలమైన వృక్షము అంతులేని చక్కని ఫల పుష్పాలను మనకు అందించును. అట్లే బీజముగా నిలిచిన ఈ శ్లోకము నుండియే మహత్తరమైన, అమోఘమైన, అతి పవిత్రమైన రామాయణము వెలసినది. నారద మునీశ్వరుడు అందించిన బీజము వాల్మీకి మహర్షి రామనామామృతముతో తడిపి మొలకెత్తించెను. అద్భుతమైన గాయత్రి మంత్ర బీజాక్షరములను 24ంటిని ఇందులో ఇమడ్చి 24,000 శ్లోకములతో పతిత పావనమైన కలి కల్మషనాశినియగు శ్రీ సీతారామ కథను విస్తరించెను. తద్వారా అది అజరామరమైనది. ప్రతిరోజు ఒక్క 2 నిమిషాల పాటు మనం ఈ రామాయణాన్ని విందాం మరియు మనకు తెలిసిన వారితో దీనిని పంచుకుందాం. సరేనా? మరి రేపు మరి ఒక చిన్న వృత్తాంతంతో మళ్ళీ కలుద్దాం. జై శ్రీరామ్.